హాయ్ అందరికీ, ఈరోజు వీడియో కొర్ర బియ్యంతో కట్టె పొంగలి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలామంది మామూలు బియ్యంతో చేసుకుంటారు కదా, నేనైతే మీకు కొర్ర బియ్యంతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ అండి, బిగినర్స్ కూడా నేర్చుకోవచ్చు. ఫస్ట్ అయితే 1 కప్ కొర్ర బియ్యం తీసుకోవాలి. కొర్ర బియ్యంని ఒక 2-3 టైమ్స్ అలా వాష్ చేసుకొని తర్వాత మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి ఒక 5 అవర్స్ పాటు. ఖచ్చితంగా 5 అవర్స్ నానాలండి కొర్ర బియ్యం. ఆ తర్వాత నెక్స్ట్ హాఫ్ కప్ పెసరపప్పుని డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ పెసరపప్పుని కూడా 2-3 టైమ్స్ వాష్ చేసేసి మంచినీళ్ళు పోసి నానబెట్టుకోండి. ఈ పెసరపప్పు అయితే హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుందండి. నానబెట్టుకున్న కొర్ర బియ్యం అండ్ పెసరపప్పుని కుక్కర్లోకి తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో 5 కప్స్ వాటర్ పోసుకోవాలి. మనం 1 కప్ కొర్ర బియ్యం హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నాం కదా, దానికి ఎంత క్వాంటిటీ వాటర్ తీసుకోవాలంటే 5 కప్స్ వాటర్ తీసుకోవాలి. మనం ఏ కప్తో అయితే కొర్ర బియ్యం తీసుకుంటామో ఆ కప్తో 5 కప్స్ వాటర్ పోసుకోవాలండి. డైట్ చేసే వాళ్ళకైతే ఈ రెసిపీ అమృతం లాంటిది, ఎందుకంటే చిన్న కప్ తీసుకుంటే చాలు, చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, నెక్స్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోండి. తర్వాత ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేయండి. ఎన్ని విజిల్స్ రానివ్వాలంటే 4 to 5 whistles రానివ్వండి. పక్కన కట్టె పొంగల్ అయితే కుక్ అవుతూ విజిల్స్ వస్తూ ఉంటుందండి. ఇంకో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో అయితే 3 to 4 tablespoons నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది కట్టె పొంగల్కి. నెయ్యి హీట్ అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ ఒక 3 తీసుకున్నాను, వాటిని ఇలాగా కట్ చేసుకుని వేసుకోండి. మిరియాలు అయితే ఒక 20 కానీ 30 కానీ వేసుకోవాలి, ఎందుకంటే మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాం కదా కట్టె పొంగలి, దానికి ఇంత క్వాంటిటీ అయితే సరిపోతుంది. అండ్ అల్లం అయితే తురిమి వేసుకోవాలండి. అండ్ జీడిపప్పు అయితే ఒక 20 తీసుకున్నాను. జీడిపప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఇలా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ ఏమో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అయితే బాగా ఫ్రెష్గా ఉండేది తీసుకోండి, బాగుంటుంది. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. కరివేపాకు నేతిలో ఫ్రై అవుతేనే బాగుంటుందండి, ఫ్రై అవ్వనివ్వండి. జీడిపప్పు ఏమో కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చాక 2 టీ స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత కూడా ఒకసారి అలా కలుపుకోండి. కలుపుకొని నెక్స్ట్ జీలకర్ర కూడా ఫ్రై అవ్వాలి, అంటే పచ్చిగా ఉండనీయకుండా ఫ్రై అవ్వాలి, అది కూడా చిటపటలాడాలి. ఫ్రై అయిన తర్వాత జీలకర్ర లాస్ట్ అండ్ ఫైనల్లో ఇంగువ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోండి. మనం కుక్ చేసుకున్న ఈ కట్ పొంగల్ అయితే ప్రెషర్ పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఎలా కుక్ అయిందో. చాలా చక్కగా కుక్ అయిందండి. ఇటు పక్కన తాలింపు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని తాలింపు మొత్తం ఆ రైస్లోకి వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పైన ఇంకా ఎక్స్ట్రా నెయ్యి వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ కట్టె పొంగలికి కాంబినేషన్ అయితే కొబ్బరి చట్నీ కానీ సాంబార్తో కానీ తినండి, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. అది కూడా వేడివేడిగా తినండి. మనం కొర్ర బియ్యంతో చేసాం కాబట్టి చల్లారిపోతే అంత టేస్ట్ అనిపించదు, ఎంత నెయ్యి వేసినా అనిపించదు. వేడిగా తింటేనే బాగుంటుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ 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 వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎవరికన్నా ఈ వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. కట్టె పొంగల్ని మీరు చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్డ్ పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయటం అసలు మర్చిపోకండి. ఆల్ పర్సనలైజ్ నన్ అని 3 ఆప్షన్స్ చూపిస్తుంది. ఆల్ అండ్ టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. అండ్ లైక్ చేయండి, మర్చిపోకండి.